Legacy Telugu Stories పిల్లల నీతికథలు. ఒక కోతి రెండు పిల్లులు. అనగనగా రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటూ ఉన్నాయి. నాదంటే నాదని గొడవ పడుతున్నాయి. ఇదంతా ఒక కోతి చూసింది. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. కొంతసేపటి తర్వాత కోతి వాటి దగ్గరకు వెళ్ళి వాటిని విడదీసి, ఇంతోటి దానికి ఎందుకు దెబ్బలాడుతున్నారు? మీ సమస్యకు ఒక్కటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కని మీరు చెరుసగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేను పంచిపెడతాను అని చెప్పింది. కోతి మాట ఆ పిల్లులకు నచ్చింది. ఆ రొట్టె ముక్కను కోతి చేతికిచ్చాయి. కోతి ఆ రొట్టెను రెండు ముక్కలు చేసింది. అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది. అరరే, ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది అని మళ్ళీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది. ఇలా కొంచెం కొంచెం మొత్తం రొట్టెను తినేసింది కోతి. రొట్టె మొత్తం తినేసరికి దానికి బాగా నిద్రొచ్చి తుర్రున చెట్టు పైకెక్కి పడుకుంది. ఇదంతా పిల్లులు చూస్తూనే ఉండిపోయాయి. వాటికి రొట్టె మిగలకపోయేసరికి నిరాశగా వెళ్ళిపోయాయి..